కావలి ప్రజలకు అందుబాటులో హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట 1వ లైన్ నందు ప్రారంభించబడింది. కావలి రూరల్ ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత సమస్యలకు చికిత్స అందించేందుకు హ్యాపీ దంత వైద్యశాల మన కావలిలో. హ్యాపీ దంత వైద్యశాల నందు ప్రత్యేక చికిత్సలు, ఇంప్లాంటేషన్ ద్వారా శాశ్వత దంతాలు ఏర్పాటు చేయడం, సిరామిక్ ఫిక్స్డ్ పళ్లు కట్టడం, యాక్సిడెంట్ కేసులు, దవడవాపులు, చిగుళ్లలో రక్తం కారడం, రూట్ కెనాల్ ద్వారా నొప్పి లేకుండా పిప్పి పళ్లకు చికిత్స చేయడం, చిన్నపిల్లల దంత సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్స కలదు. దంత వైద్య వృత్తిలో ఎంతో అనుభవం గడించిన doctor Gosula Lakshmidhar Reddy, cosmetic dental surgeon, Kethireddy Maitreyi అనుబంధ దంత వైద్యుల సారథ్యంలో విజయవంతంగా వైద్య సమస్యలు పరిష్కరిస్తున్న హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట 1వ లైన్, కావలి. ఇక మీ దంత సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9951324412.
Nellore జిల్లా కావలి ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో శుక్రవారం nellore జిల్లా నెహ్రూ యువ కేంద్రం యూత్ కోఆర్డినేటర్ ఆకుల మహేంద్రారెడ్డి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు. వందే మాతర గీతం ఆలపించి 150 సంవత్సరాలు జరిగిన కారణంగా దీనికి సంబంధించిన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ బి వంశీకృష్ణ పాల్గొన్నారు. బీజేపీ నాయకులు, ఎంపీడీఓ సిబ్బంది, కావలి స్వచ్ఛంద సంస్థలు, ప్రియదర్శిని మహిళా మండలి, Rahim charitable trust, poor people voluntary organisation స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నారు.
Okay sir, okay sir.
అందరికీ నమస్కారం అండి. మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75, 78 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా, అలాగే వందే మాతరం ఆలపించి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ మూడు అకేషన్స్ని కలిపి ఈరోజు మనము కావలి పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర నుంచి బ్రిడ్జ్ సర్కిల్ వరకు, బ్రిడ్జ్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు మనము ఈ యూనిటీ మార్చ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్ఫూర్తిగా తీసుకొని యువత ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, అలాగే దేశ సమైక్యతకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, అలాగే దేశ అభివృద్ధి కూడా యువత అందరూ ప్రతి ఒక్కరు తోడ్పడాలని ఈ సందర్భంగా యువతకి సందేశం ఇస్తూ, అలాగే యువతలో ఉన్న దేశభక్తిని వెలికి తీయడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. యువత కూడా దాదాపు 600 మంది యువత స్వచ్ఛందంగా వాళ్ళు ర్యాలీలో పాల్గొని వాళ్ళు కూడా వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేశారు. అలాగే దేశ అభివృద్ధికి యువత కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు కాబట్టి యువత దేశభక్తిని కలిగి ఉండి దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే భారతదేశ ప్రభుత్వం, మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా 2047కి వికసిత్ భారత్ సంకల్పంతో భారతదేశం అభివృద్ధి చెందిన భారతదేశంగా ఎదగడానికి యువతని ఉత్తేజపరుస్తూ, అలాగే పౌరులందరినీ కూడా ఉత్తేజపరుస్తూ, యువతకి అవగాహన కల్పిస్తూ అనేక కార్యక్రమాల్ని యువతకి తీసుకొస్తూ, అలాగే దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని ఈ సందర్భంగా ఈ మార్చ్ ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర ద్వారా యువతలో ఆరోగ్యం పెరుగుతుంది, అలాగే దేశభక్తి పెరుగుతుంది, అలాగే వారికి దృఢ సంకల్పం ఎదుర్కోవడానికి మనం ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ని ప్రతి ఒక్కరూ అతన్ని ఆదర్శంగా తీసుకొని యువత తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి కావలిపట్టణంలో మనకి ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతరత్న మరియు భారతదేశ ఉక్కు మనిషి అయినటువంటి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఇక్కడ మన ఆర్గనైజేషన్స్, యూత్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, నెహ్రూ యువజన కేంద్రం కావచ్చు, వీరందరూ ఆధ్వర్యంలో నడిచినటువంటి ఈ యూనిటీ మార్చ్ అనే దాంట్లో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది దేశ సమైక్యతను ప్రతిబింబించే విధంగా ప్రతి చోట జరగాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మనం ఈ కావలి పట్టణంలో ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం ఈ మార్చ్ అనేది దిగ్విజయంగా ఈరోజు చేయటం చాలా ఆనందదాయకం ఉంది. దీని వలన మన యొక్క భారతదేశ ప్రతిష్ట, సమైక్యత, సమభావము అందరికీ యువతకు తెలియాలని, అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధులైనటువంటి మహానాయకుల యొక్క త్యాగాలు, వారి స్ఫూర్తిని భావితరాలకు అందించే విధంగా మనము అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఈ కార్యక్రమం ద్వారా ఈ భావజాలాన్ని ప్రజలకు అందించడానికి మరియు పౌరులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో వారికి స్ఫూర్తిని అందించి ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగించడానికి తోడ్పడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను, నేను ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయాన్ని చేసినటువంటి యూత్ ఆర్గనైజేషన్ వారికి, నెహ్రూ యువజన కేంద్రం అటువంటి మహేందర్ రెడ్డి గారికి, అలాగే మీకోసం ఫౌండేషన్ అటువంటి మన దిలీప్ గారికి, అలాగే పర్యావరణ పరిరక్షణ సంరక్షణ వాళ్ళకి, తర్వాత మన చిన్న గారి పూర్ పీపుల్స్ ఆర్గనైజేషన్ చిన్న గారికి, అందరు ప్రతి ఒక్కరికి కూడా, ప్రియదర్శిని ఆర్గనైజేషన్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. మరింత ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ప్రతి సందర్భంలోనూ కండక్ట్ చేసేసి మన కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు మరియు యువతకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ భారతదేశంలో ప్రతి జిల్లా కేంద్రంలో నెహ్రూ యువ కేంద్రం తరఫున యొక్క అక్కడ స్థానికంగా ఉండే నాయకులతోటి మరియు అక్కడ ఉన్న విద్యార్థులతో ఈ యొక్క మార్చ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క నిర్వహణ కోఆర్డినేటర్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలు మున్సిపాలిటీ మేనేజర్ గారికి, మీ ఎంపీడీఓ మేడం గారికి, మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్జిఓస్ అందరికీ కూడా నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా మంచి కార్యక్రమం. భావి భారత పౌరులకి ఈ యొక్క దేశభక్తి తెలియాలని ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేలు వందే మాతరం యొక్క ఆ యొక్క గీతాలాపంలో ఉన్న దేశభక్తి, అదేవిధంగా 75 సంవత్సరాల తర్వాత స్వాతంత్రం ఈ కాలంలో జరిగిన పరిణామాలు, వీటన్నింటినీ కూడా ఈ యొక్క భావి భారత పౌరులైనటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మార్చ్ ద్వారా, ఈ యొక్క రూట్ మార్చ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇది చాలా అభినందనీయం. కేవలం దేశాన్ని పరిపాలించడం, దేశం అభివృద్ధి కావడం కాకుండా ఈ యొక్క అందరిలో కూడా దేశభక్తి, అదేవిధంగా క్రమశిక్షణ, ఒక నిజాయితీ, అదేవిధంగా ఈరోజు కొత్తగా పర్యావరణం, ఈ ఇన్ని విషయాలు కూడా అందరికీ తెలిసే విధంగా ఒక స్ఫూర్తిని వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన